వారసత్వం అనేది ఆస్తుల కోసమే కాదు, రాజకీయ వారసత్వం మీద కూడా బిగ్ ఫైట్ నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల్లో వారసత్వం వారు ఎలా ఉంటుందో తెలియంది కాదు. ఇప్పుడు వైఎస్ఆర్ వారసుడు ఎవరు అనే కొత్త చర్చ తెర మీదకి వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడుగా పాలిటిక్స్లోకి వచ్చిన జగన్ తండ్రి బతికి ఉన్నప్పుడే ఎంపీ అయ్యారు. తర్వాత బైపోల్లో ఎంపీగా గెలిచి సత్తా చాటారు. పార్టీ పెట్టి వైఎస్ఆర్ లెగసీతోనే అధికారంలోకి వచ్చి వారసుడుగా ప్రూవ్ చేసుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు షర్మిల తన కుమారుడిని లైమ్ లైట్లోకి తీసుకొచ్చారు. మా అబ్బాయే వైఎస్ఆర్ వారసుడు అంటున్నారు. ఇంతకీ ఆ వారసత్వం వారేంటి, వైసీపీ అబ్జెక్షన్స్ ఏంటి, షర్మిల వాదన ఏంటి? ఏ రిలేషన్ అయినా బాగున్నంత వరకు అంతా ఆల్ రైట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. చిన్న తేడా కొట్టినా why not అంటూ వాయిస్ రైజ్ చేస్తారు. తగ్గేదిలే అంటూ ఢీ కొట్టడం కామన్ అయిపోయింది. పాలిటిక్స్లో ఇది కొత్తేమీ కాదు. తండ్రి మరణం తర్వాత జగన్ వెంట నడిచి అన్నకు బాసటగా నిలిచిన షర్మిల తర్వాత ఆయనతో గ్యాప్ పెరిగి దూరం అయ్యారు. తెలంగాణలో పార్టీ పెట్టారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ అయ్యి అక్కడ పీసీసీ చీఫ్గా కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డిని ఇరకాటంలో పెడుతూ పెడుతూ వస్తున్నారు. ఆ ఎపిసోడ్ అలా నడుస్తూ ఉండగా ఇప్పుడు తన కుమారుని తెర మీద తీసుకొచ్చారు ఆమె. కర్నూలు జిల్లా ఉల్లి మార్కెట్ని సందర్శించిన షర్మిల తన కుమారుడు రాజారెడ్డిని ఆ పర్యటనలో వెంటబెట్టుకుని వెళ్లారు. కర్నూలు పర్యటనకి ముందు రాజారెడ్డి తన అమ్మమ్మ వైఎస్ విజయమ్మ ఆశీర్వదించడం తీసుకోవడం పొలిటికల్ హాట్ టాపిక్ అయింది. ఉల్లి మార్కెట్ పరిశీలన తర్వాత మీడియాతో మాట్లాడిన షర్మిల తన కుమారుడి రాజకీయ అరంగేట్రం మీద ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. తన కొడుకు రాజకీయాల్లోకి వస్తే తప్పేంటంటూ ప్రశ్నించారు. అంతే, నెక్స్ట్ అవర్ నుంచి రచ్చ స్టార్ట్ అయింది. వైసీపీ నేతలు ఎవరు నేరుగా రియాక్ట్ అవ్వకపోయినా వైసీపీ సోషల్ మీడియా మాత్రం పోస్టులతో హోరెత్తిచ్చింది. రాజారెడ్డి వైఎస్ వారసుడు ఎలా అవుతాడు, అందుకు అవకాశమే లేదంటూ సోషల్ మీడియాలో పోస్టులతో కామెంట్లతో రెచ్చిపోయారు. వైసీపీ రియాక్షన్ మీద షర్మిల అదే రేంజ్లో ఇచ్చిపడేస్తున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడు తన కుమారుడేనని కొంత బద్దలు కొట్టేశారు. తన కుమారుడికి రాజారెడ్డి పేరును స్వయంగా తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టారని గుర్తు చేస్తున్నారు ఆమె. ఎవరు ఎంత మొత్తుకున్నా అరిచి గీ పెట్టినా దాన్ని ఎవరూ మార్చలేరని అంటున్నారు. తన కుమారుడు ఇంకా రాజకీయాల్లోకి అడుగు పెట్టనే లేదని అప్పుడే వైసీపీ అంత గాబరా పడుతుంది ఏంటని సెటైర్లు వేశారు. అయితే ఎక్కడైనా కుమారులే రాజకీయ వారసులుగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. బట్ తెలుగు స్టేట్లో కాస్త డిఫరెంట్. అందులో జగన్ షర్మిల ఎపిసోడ్ ఇంకా వేరు. వైఎస్ బతుకున్నప్పుడు షర్మిల పాలిటిక్స్లోకి రాలేదు. ఆ మాటకు వస్తే జగన్ జైలుకు వెళ్లే వరకు కూడా షర్మిల యాక్టివ్గా లేరు. అన్న అరెస్ట్ అయ్యాక మాత్రం పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళి జగన్కి తోడుగా నిలిచారు. అలా ఆమె వైఎస్ఆర్ కుమార్తెగా ప్రజాదరణ పొందారు. తర్వాత అన్నతో విభేదాలు వచ్చి దూరం అయ్యారు. ఆ తర్వాత ఆమె పొలిటికల్ లైమ్ లైట్లో ఉంటూ వస్తున్నారు. ఇప్పుడు తన కుమారుడిని తెర మీద తేవడం కొత్త చర్చకు దారితీస్తుంది. కుమారుడి కొడుకు అతని తండ్రికి లేకపోతే తాత రాజకీయానికి వారసుడిగా పాలిటిక్స్లోకి రావడం కామన్. బట్ కూతురు కొడుకు వారసులు ఎలా అవుతారని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. కాకపోతే జగన్ కుమారులు లేరు, ఇద్దరు కూతుళ్లే. జగన్ ఆల్రెడీ వైఎస్ఆర్ వారసుడుగా ప్రూవ్ అయి ఉన్నారు. ఇప్పుడు వైఎస్ వారసుడిగా షర్మిల కుమారుడు Rajareddy political entry different scenario.